యర్రగొండపాలెం మండలంలో విచ్చలవిడిగా బెల్టు షాపులు ఏర్పాటు చేశారని, ఆ బెల్టు షాపులకు పంచాయతీ పరిధిలో వేలంపాటలు జరుగుతున్నాయని, ప్రతి పంచాయతీలో పరిధిలో ఇరవై లక్షల వరకు పాటలు సాగుతున్నాయని బీజేవైఎం కోస్తాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ తంగరాల అశోక్ రెడ్డి ధ్వజమెత్తారు. నాటుసారాయి అరికడతానని సీఐ నవోదయం టూ పాయింట్ ఓ కంకణం కట్టుకుని తిరుగుతున్నారు తప్ప గ్రామం గ్రామంలో బెల్టు మద్యం షాపులు, మద్యం వేలం పాటలు జరుగుతుంటే పట్టించుకున్న పాపాన పోవడం లేదని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వంలో మంచి మద్యం మార్కెట్లో దొరుకుతున్నప్పుడు నాటుసారాను వ్యయ ప్రయాసలకు ఓర్చి ఎవరు తయారు చేస్తారని, ఒకవేళ తయారు చేసిన ఆరోగ్యాలు చెడగొట్టుకుని ఎవరు తాగుతారని నిలదీశారు. నిబంధనలకు విరుద్ధంగా మద్యం షాపుల వ్యవహారం సాగుతుంటే వాటిని పర్యవేక్షించాల్సిన ఎక్సైజ్ సీఐ నిమ్మకు నీరెత్తినట్లు నవోదయ పేరుతో తిరగడం బాగలేదని విమర్శలకు దిగారు. నవోదయం పేరుతో గిరిజనులకు హింసిస్తే బీజేపీ గిరిజన పక్షాన నిలబడుతుందని తెలిపారు. పట్టణంలో మద్యం షాపులతో పాటు మొబైల్ తరహాలో అర్ధరాత్రి అపరాత్రి వారి మనుషులను పెట్టి మోటార్ సైకిళ్ల ద్వారా సరఫరా జరుగుతుందని, ఇలాంటి చర్యలు మా కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తాయని అన్నారు. ఇప్పటికైనా సీఐ మద్యం బెల్ట్ షాపుల నివారణకు వేలంపాటలను స్వస్తి పలికేందుకు నవోదయం టూ పాయింట్ ఓ ద్వారా గ్రామాల్లో అవగాహన కల్పించాలని కోరారు. ఇటీవలే మద్యం వేలంపాటలతో గ్రామాల్లో ఘర్షణ వాతావరణం ఏర్పడి హత్యలకు దారితీసే పరిస్థితి దాపురించిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అశోక్, రమణ తదితరులు ఉన్నారు.